హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మారుతి సుజుకి విటారా బ్రీజా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజీ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను ఖమ్మంలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా హర్యానా కారు ఖమ్మంలో అయితే ఉందండి. ఈ కారుని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఓనర్స్ అయితే మన చేతికైతే కార్ అయితే ఇస్తారండి. కమిషన్ వేరైతే ఉంటుందండి. ఖమ్మంలో ఉంది కాబట్టి కంటైనర్ ఛార్జెస్ అయితే ఏముండదు, కమిషన్ అయితే వేరుగా అయితే ఉంటుంది. ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే నేను చెప్పిన మాట ఏదైతే ఉందో ఈ కారులో కూడా అదే ఉంటుంది. నేను ఇప్పుడు చెప్తా కదా అదే ఉంటుంది, మీరు వచ్చి చూసుకున్నా కూడా అంతే ఉంటుంది. ఈ కారుకి డీజిల్ కొట్టించుకొని నడుపుకోవడమే, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Maruti Suzuki Vitara Brezza V D I plus variant అండి. టూ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ కార్ అండి. లాస్ట్ నెల కార్ అండి. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ కార్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై నాలుగు దాకా అయితే ఉంది. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అంటే షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే గుర్గాంలో ఆర్సీ లెక్కల ప్రకారం సెకండ్ ఓనర్ కారు. కాకపోతే ఈ ఓనరు ఫస్ట్ ఓనరే అండి. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారింది. లాయర్ గారి కారు అండి. వాళ్ళ ఇంట్లో అంటే సార్ ప్రీమియం కారు కొనుక్కుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు మీదకైతే ఈ కారును అయితే మార్పించడం అయితే జరిగిందండి. ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఖమ్మం కూడా చాలా దగ్గరలో అయితే ఉంటుంది. ఎవరికైనా సరే అన్నీ కూడా ఖమ్మానికి ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు రావాలంటే హైదరాబాద్ నుంచి ఖమ్మం వచ్చేసి నూట ఎనభై రెండు వందల కిలోమీటర్లు వస్తుంది. విజయవాడ నుంచి రావాలంటే ఒక నూట నూట నలభై కిలోమీటర్లు అయితే వచ్చింది. వరంగల్ నుంచి రావాలంటే ఒక వంద కిలోమీటర్లు నూట ఇరవై కిలోమీటర్లు అయితే ఖమ్మం అయితే వచ్చిందండి. ఖమ్మం నడిబొడ్డున అయితే ఉంది. కారు తీసుకొని నడుపుకోవటమే. మోడల్ కూడా పంతొమ్మిది మోడల్ అండి. సెకండ్ ఓనర్ కార్ అండి. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఓనర్ గారు లాయర్ గారు ప్రొజెక్టరు చూసుకున్నట్లయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ కానీ, అలాగే రెండు వేల ఇప్పుడు ఇరవై రెండులో వచ్చేటటువంటి హెడ్ ల్యాంప్స్, టైల్ ల్యాంప్స్ అయితే వేయించుకోవడం జరిగింది. అలాగే స్క్రీన్ వేయించుకోవడం జరిగింది. దాదాపుగా ఈ రెండు హెడ్ ల్యాంప్సే ఇర నలభై ఎనిమిది వేలు ఒక్కొక్కటి ఇరవై నాలుగు నలభై ఎనిమిది వేల రూపాయల హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. టైల్ ల్యాంప్స్ కంపెనీ ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేటటువంటి టైల్ ల్యాంప్స్ ఉన్నాయి. అవి వచ్చేసి ఒక పదివేల రూపాయల దాకా అయితే ఉంటాయి. మొత్తం దాదాపుగా యాభై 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 వేలు కూడా కాదు, అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు ఈ కారుకి అయితే ఖర్చు పెడతాం అయితే జరిగిందండి యాక్సెసరీస్ కోసం. ఫ్రెండ్స్, కారుకి అయితే ఒక్క రూపాయి పడలేదు, తీసుకొని నడుపుకోవటమే అండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే gears five speed manual gear box వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక కారు టైర్స్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ అండి. స్టెప్నీ టైర్ వందకి దాదాపుగా యాభై శాతం టైర్ అయితే ఉందండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో పక్కా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే పవర్ విండోస్ నాలుగిటి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ యూజ్ చేసింది లేదండి, కొత్త కీ. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇంతవరకు కీని ఇట్లా పెట్టి స్టార్ట్ చేసింది కూడా లేదు. వేరే కీ, సెకండ్ కీ కొత్త కీ అండి ఫ్రెండ్స్. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సేఫ్టీ పరంగా ఈ కారులో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే రివర్స్ కెమెరా ఉంది. అలాగే స్క్రీన్ కూడా అయితే ఉందండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారుకి పెట్టుబడి అయితే ఏం లేదు, తీసుకొని నడుపుకోవడమే అండి. కారు బాడీ పరంగా రెడ్ కలర్ కార్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ లైట్గా ఒకటి రెండు స్క్రాచెస్ ఉంటే ఒకటి రెండు టచ్ అప్ అనేది కామన్గా అయితే జరుగుతాయండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్కు వచ్చేటటువంటి పేస్టింగ్తో లైనింగ్ వస్తుందండి. ఈ డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ అలాగే బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, కానీ వన్ మంత్ మాత్రమే ఉందండి. ఫ్రెండ్స్, కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కారు ఓనర్ గారు ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారండి. ఈ ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Vitara Brezza V D I plus variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఎల్ఈడి ఎల్ఈడి డిఆర్ఎల్తో వందకి వంద శాతం అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. షోరూమ్ పీస్ ఉన్నట్టే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. అలాగే రివర్స్ కెమెరా అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి.
దాదాపుగా ఎనభై నుంచి వంద శాతం ఫ్రంట్ టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ కూడా దాదాపుగా చూడొచ్చు ఎనభై నుంచి వంద శాతం మధ్యలో అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి, ఒక కీ అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ అండి, రీడింగ్ చూడొచ్చు నలభై ఏడు వేల ఆరు వందల ఎనిమిది కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే స్క్రీన్ కూడా అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి బేస్తో మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఏసీ కూడా చిల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. ఒకటి నుంచి ఐదు దాకా కూడా గేర్లు చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. క్లచ్ కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, ఎటువంటి హార్డ్నెస్ అయితే లేదండి. వందకి ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ చూడొచ్చు, డోర్ లైనింగ్ కూడా పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. మీకు చూడొచ్చు, డిక్కీ స్పేస్ కూడా మంచి స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా బాడీ పంచింగ్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై నుంచి అరవై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే ఒకసారి యాప్రన్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా ఇంజన్ హెడ్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు చూడొచ్చండి. ఒకసారి టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉందండి. అలాగే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో ఒకసారి యాక్సిలేటర్ ఇచ్చి చూపిస్తున్నాను, ముందుగా చూడొచ్చు. యాక్సిలేటర్ ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఒకసారి ఇంజన్ ఆపు, ఒకసారి మళ్ళీ ఒకసారి ఇంజన్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. వన్ రూపీ కూడా పెట్టుబడి లేదండి, సీల్డ్ ఇంజన్ అండి. ఒకసారి స్టార్ట్ చేయి ఇంజన్.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. నట్ అండ్ బోల్ట్ మీద ఎటువంటి రేంజ్ కూడా పెట్టలేదండి. చాలా అంటే చాలా నీట్గా నట్ అండ్ బోల్ట్స్ అయితే ఉన్నాయండి. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ కార్ అండి. నలభై ఏడు వేలు తిరిగింది. బ్రీజా వీడిఐ ప్లస్ వేరియంట్ అండి. సెకండ్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ నెల మాత్రమే ఈ కార్కి ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.